Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే ఒక కొత్త రకమైన స్నాక్ రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా హెల్తీగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి గోధుమ పిండితో చేసుకునే ఈ స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక కప్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నానండి. అండ్ అలానే హాఫ్ కప్ అయితే మైదా వేసుకుంటున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు బేసన్ అండి, శనగపిండి అంటాం కదా, ఆ శనగపిండి వేసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు చిటికెడు సాల్టు, కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం పంచదార కూడా వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా కలుపుకుంటున్నానండి. పంచదార వేయటం వల్ల మంచి కలర్ అనేది వస్తుందండి. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే మైదాని స్కిప్ చేసి రెండు కప్పులు గోధుమ పిండినే తీసుకోవచ్చండి. నేనైతే కొంచెం మైదా కొంచెం గోధుమ పిండితో చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలండి. కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఇందులో మనం శనగపిండి వేసాం కాబట్టి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఒక రెండు పచ్చి బంగాళదుంపలండి, వీటిని ఉడికించినవి కాదండి, నార్మల్ పచ్చి ఉంటాయి కదా, వాటి తొక్కనంతా కూడా తీసేసి ఈ విధంగా నేను చిన్నగా అయితే తురిమేసుకున్నానండి. చీజ్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తురిమేసుకొని దీన్ని ఇలా కొంచెం వాటర్ తీసుకొని వాటర్లో అయితే వేసుకుంటున్నానండి. మనం అలా వదిలేస్తే కనుక కొంచెం కలర్ చేంజ్ అయ్యి బ్లాక్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నానండి. పాన్ పెట్టుకొని దీంట్లోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఒక మీడియం సైజులో ఉన్న ఒక చిన్న ఉల్లిపాయనైతే కట్ చేసుకున్నానండి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్లానే కట్ చేసేసుకొని దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటర్లో ఉన్న పొటాటోని వాటర్ అంతా కూడా తీసేసి పొటాటోని సపరేట్ చేసుకొని ఈ పొటాటోని అయితే మనం ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలండి. ఈ పొటాటో బేగా ఫ్రై అవ్వటం కోసం సరిపడినంత సాల్ట్ అయితే ముందుగానే వేసేసుకుంటున్నాను. పొటాటోలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం అండ్ అలానే కొంచెం గరం మసాలా, కొంచెం జీ ధనియా జీరా పౌడరు వేసేసుకున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందాక మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి గోధుమ పిండి మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్న బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ పిండి అయితే గట్టిగా ఉంటుంది కదా, ఇది అలా అయితే ఉండదండి.
ఎందుకంటే దీంట్లో మనం శనగపిండి యాడ్ చేసాం కాబట్టి కొంచెం పొడిపిండి ఎక్కువైతే పడుతుందండి. చపాతీలు ఒత్తుకున్నప్పుడు దీన్ని కొంచెం పొడిపిండి ఎక్కువగానే పడుతుంది. పిండిని సరిపడినంత వేసుకొని పూరీని అయితే పల్చగా ఒత్తేసుకోవాలండి. చూడండి, చపాతీలన్నీ కూడా ఒకే సైజులో ఉండాలండి. అంటే ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కాకుండా మొత్తం చపాతీలన్నీ కూడా ఒకే షేప్లో ఒకే సైజులో వచ్చేలాగా మనం ఒత్తేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం చపాతీలన్నీ కూడా ఒత్తేసుకున్నానండి. ఒత్తేసుకున్న తర్వాత ఒక చపాతీని అయితే తీసుకొని ఇలా వేసుకున్నానండి. కింద వేసుకున్నాను. వేసుకొని ఇందాక మనం ఇప్పుడు కప్లోకి కొంచెం వాటర్ అయితే తీసుకొని వాటర్ని చూడండి, నేను మధ్యలో అప్లై చేయట్లేదు. ఈ చపాతీకి చివరంతా కూడా వాటర్ని అయితే అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న కర్రీ అయితే ఉంది కదండి, దీన్ని కొంచెం మనం ఎక్కడైతే తడి పెట్టలేదో అక్కడ వేసుకొని మనం వేళ్ళతో అయినా లేదు అనుకుంటే స్పూన్తో అయినా మంచిగా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈ కర్రీని. ఒకవేళ మీరు ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే మైదాని స్కిప్ చేసి గోధుమ పిండి వేసుకొని తర్వాత ఈ ఆలు ప్లేస్లో మీరు క్యారెట్ని కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే క్యారెట్ వేసి చేస్తూ ఉంటానండి. ఇలా ఆలు వేసి కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా రౌండ్ షేప్లో ఉంటే చూడటానికి బాగుంటుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా రౌండ్గా ఉన్న ఒక ప్లాస్టిక్ మూత కానీ ఏదైనా తీసుకొని ఇలాగ పెట్టి చాక్తో మనం చివరిని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మిగిలిన ఎడ్జెస్ని తీసేసుకొని మళ్ళీ మనం చపాతీలాగా ఒత్తేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చపాతీని తీసి చూపించాను చూడండి, రౌండ్ షేప్లో చాలా చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి షాలో ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ డీప్ ఫ్రైకి వేసేంత ఆయిల్ అయితే ఏమీ అవసరం ఉండదండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీని అయితే వేసేసుకోవాలండి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుంటున్నాను. ఇవి మనకి రెగ్యులర్గా చేసుకునే పూరి ఎలా పొంగుతాయో అలా కూడా పొంగుతాయండి. ఆ ప్రాసెస్ కూడా ఇక్కడ మీకు నేను చూపిస్తాను చూడండి. అప్పటికప్పుడు పిల్లలకి చేసి పెట్టచ్చండి. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా చేసి ఇచ్చేయచ్చు. చాలా బాగుంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి. అండ్ అలానే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇవి ట్రైన్స్లో గట్టా కూడా తీసుకెళ్ళచ్చండి. క్యారెట్ తురుము కానీ ఇలాంటిది ఏదైనా పెట్టుకుంటే మనకి పాడు కూడా అవ్వదండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు పూరీలా పొంగాలి అనుకుంటే ఆయిల్ని ఈ విధంగా వేసుకుంటే పూరీ లెక్క పొంగుతూ వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ స్నాక్స్. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మరి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you so much for watching my channel friends. Bye bye.